Very good morning అండి. దేశంలో బీజేపీ రోజు రోజుగా బలపడుతోంది. నాకు అనిపించేది ఏమిటంటే దానికి ఒక ప్రధాన కారణం ప్రతిపక్షాల వైఖరి ప్రతి అంశంలో కూడా. తాజాగా ఏమిటంటే పౌరసత్వ సవరణ చట్టం అమల్లోకి తీసుకొచ్చారండి బీజేపీ ప్రభుత్వం. నిన్ననే నోటిఫై చేశారు దీనికి సంబంధించిన నిబంధనల్ని. దీనిని మరి ప్రతిపక్షాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకించినాయి. అసలు ఏముంది ఈ చట్టంలో? దీన్ని సిఏఏ అంటారు కదా, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. ఈ చట్టం ఏంటి? ఈ చట్టంలో ఉన్న విషయాలేంటి? ఎందుకు ఇంత తీవ్రంగా Congress party, Trinamool Congress party, D M K, కేరళలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అన్నీ అందరూ కూడా ఎందుకు ఇంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు? అసలు ముందు ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే ఏమిటి, నిన్న జరిగింది ఏమిటి? యాక్చువల్గా ఈ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో తీసుకొచ్చిందండి, పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది. అయితే అప్పటి నుంచి నిన్నటి వరకు కూడా దాన్ని యాక్చువల్గా అమలు చేయలేదు. అది ఆమోదం పొందింది, ప్రెసిడెన్షియల్ అసెంట్ కూడా పొందిందండి, అయినా అమలు చేయాల. కారణం ఏంటంటే దాని యొక్క నిబంధనలు నోటిఫై చేయాలి. ఆ నిబంధనలు ఇంకా తయారు చేస్తామని చెప్పారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాల మూడు నెలల తర్వాత దాదాపు తొమ్మిది సార్లు ఏమో వాయిదా పడింది. వాయిదా వేసిన తర్వాత ఇప్పుడు నిన్న ఈ నిబంధనలు నోటిఫై చేశారు. సో ఈ చట్టంలో ఏముంది ఏముందంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వారు ఈ చట్టాన్ని నోటిఫై చేశారండి, సిటిజన్షిప్ అమెండ్మెంట్స్ యాక్ట్ అనేదాన్ని. ఈ చట్టం ద్వారా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎవరైతే రెఫ్యూజీస్ ఉంటారో, ఎవరైతే శరణార్థులు ఉంటారో వారు హిందూ, సిక్కు, జైను, బుద్ధిస్టు, క్రిస్టియన్ మతాలకు చెందిన వారైతే వారికి భారతదేశంలో శరణార్థులుగా సిటిజన్షిప్ అంటే పౌరసత్వం ఇవ్వడానికి వీలు కల్పిస్తూ చేసినటువంటి సవరణ అన్నమాట. యాక్చువల్గా ఈ సిటిజన్షిప్ యాక్ట్ అనేది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లోనే అయిందండి. దానికి సవరణ అనమాట ఇప్పుడు వీళ్ళు చేసింది. దానికి చాలా సవరణలు కూడా అయినాయి మధ్యలో, కానీ ఇది ప్రధానమైన సవరణ బీజేపీ వారు చేసింది. దీని ప్రకారం ఈ మూడు దేశాల నుంచి, ఈ మూడు దేశాల్లో ఉండేటువంటి Sikh, Jain, Buddhist, Christian, Parsi refugees అన్నారు వాళ్ళు కూడా. ఎవరు పడితే వాళ్ళు ఆ దేశాల నుంచి రావడానికి లేదు. ఆ దేశాల్లో వాళ్ళు నుంచి శరదా శరణార్థులుగా భారతదేశం వస్తే వాళ్ళకి పౌరసత్వం కల్పించాలి, కల్పించడానికి ఒక మార్గం ఉండాలి అని చెప్పి చట్టం చేశారండి. ఏంటి దీని వెనక ఐడియా ఏంటి? ఐడియా ఏంటంటే ఈ మూడు దేశాలు కూడా సబ్ కాంటినెంట్లో భాగం, ఇండియన్ సబ్ కాంటినెంట్లో ఒకనాడు అందరికీ తెలుసు. ఆ తర్వాత నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని దేశాలు దేశాలుగా ఏర్పడినాయి బ్రిటిష్ వారి పాలన అంతమైనప్పుడు. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా ఒకనాడు ఇండియన్ సబ్ కాంటినెంటే కాబట్టి ఈ దేశాలన్నింటిలోనూ హిందువులు ఉన్నారు. అయితే తర్వాత ఆయా దేశాలు ఏర్పడిన తర్వాత అక్కడ రాజకీయ పరిస్థితుల కారణంగా అక్కడ అధికారికంగా ముస్లిం రాజ్యాలుగా ఏర్పడినాయి అవన్నీ కూడా. పాకిస్తాన్ అంతే, ఆఫ్ఘనిస్తాన్ అంతే, బంగ్లాదేశ్ వీటికంటే చాలా మెరుగు అనుకోండి, కానీ అక్కడ కూడా ఈ మధ్యకాలంలో మరి మత ఛాందసవాదం బాగా ఉన్నది అక్కడ కూడా. ఈ దేశాల్లో హిందువులు చాలామంది ఉన్నారు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటికి. సో వీరంతా కూడా, వీరితో పాటు హిందువులతో పాటు సిక్కులు, జైనులు కూడా ఉన్నారు, బుద్ధిస్టులు కూడా ఉన్నారు, క్రిస్టియన్లు కూడా ఉన్నారు. ఈ దేశాలన్నీ కూడా తర్వాత ఇస్లామిక్ కంట్రీస్ అవ్వడం వల్ల, ఇస్లామిక్ కంట్రీస్గా మారడం వల్ల అక్కడ మైనారిటీలకి ఎటువంటి హక్కులు ఉండవు. అంతేకాదండి, చాలా వరకు వీళ్ళందరూ కూడా తమ మతాన్ని మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ కారణం చేత వాళ్ళకి అక్కడ రక్షణ లేదు కాబట్టి, ఆ దేశాలు ఇస్లామిక్ కంట్రీస్గా తమను తాము ప్రకటించుకున్నాయి కాబట్టి, అక్కడ మైనారిటీలకి స్వేచ్ఛ సమానత్వం ఉండవు కాబట్టి, వాళ్ళకి మరి అక్కడి నుంచి వెళ్ళాలి అంటే అవకాశం లేదు కాబట్టి భారతదేశం వీళ్ళంతా కూడా ఒకనాడు ఇండియన్ ఆరిజిన్ పీపులే కాబట్టి, వీళ్ళంతా భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి ఇదిగో వీళ్ళని వీళ్ళకి మనం అవకాశం కల్పించాలి అని చెప్పి ఈ చట్టం చేశారు. సో ఇందులో హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, క్రిస్టియన్లు మరియు పార్సీలు. ఎందుకంటే జొరాస్ట్రియన్స్, పార్సీలు కూడా ఎప్పటి నుంచో మన దేశానికి వచ్చారండి. ఉదాహరణకి పార్సీలు అంటే ఒరిజినల్గా ఇరాన్ ప్రాంతంలో ఉండేవారు, పర్షియా నుంచి వచ్చింది పార్సీ అనేది. అయితే అప్పుడు ఇస్లాం ఎప్పుడైతే ప్రవేశించిందో అక్కడ ఆ టైంలో వీళ్ళు అప్పటికి వాళ్ళకి జొరాస్ట్రియనిజం అనేటువంటి మతం ఉండేది. ఆ మత అనుయాయులు వీళ్ళంతా. సో వాళ్ళు మతం మారడానికి ఇష్టపడక పడకపోవడం వల్ల అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ పర్సిక్యూషన్ ఎక్కువగా ఉన్నది కాబట్టి అక్కడి నుంచి పారిపోయి వాళ్ళలో చాలామంది ఇండియాకి వచ్చారు. సో గుజరాత్, మహారాష్ట్ర, బాంబేలో అక్కడ చాలామంది ఉన్నారు. అంతేకాదు మొత్తం ఈ ఇండియన్ సబ్ కాంటినెంట్లో కూడా ఉన్నారు వీళ్ళంతా, పార్సీలు కూడా. సో అందుకోసం అని చెప్పి వీళ్ళ ఆరుగురికి, ఆరు మతాలకు చెందిన వారికి భారత పౌరసత్వం కల్పించడానికి వీలుగా ఇచ్చారు. దీని ప్రకారం ఏంటంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల నుంచి ముస్లిం మెజారిటీ కంట్రీస్ అనమాట ఇవన్నీ, అక్కడి నుంచి వచ్చినటువంటి ఈ ఆరు మతాలకు చెందిన వారికి పౌరసత్వం కల్పించడానికి వీలుగా ఇదిగో ఈ చట్టం చేస్తున్నాం అని చెప్పి చెప్పింది బీజేపీ. ఇంతేనండి సింపుల్గా. దానికి ఊరికే ఎట్లా పడితే అట్లా ఆ దేశాల నుంచి హిందువులు ఉన్నారు కాబట్టి నేను హిందువుని, లేకపోతే నేను క్రిస్టియన్ని, నేను పార్సీని అని చెప్పి రావడానికి లేదు. వాళ్ళ మీద రిలీజియస్ పర్సిక్యూషన్ ఉన్నదని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ఆ రకంగా శరణార్థులు వాళ్ళు ఆ బేసిస్ మీద ఇస్తారనమాట. వాళ్ళు వాళ్ళు సఫర్ అయి ఉండాలి ఆ రిలీజియస్ పర్సిక్యూషన్. ఇప్పుడు విషయం ఏంటంటే దీనిని యాక్చువల్గా రెండు వేల పదహారులోనే బీజేపీ ఒకసారి చేసిందండి. అయితే దాన్ని నిబంధనలు అవి నోటిఫై చేయలేదు. ఇంతలోకి దేశవ్యాప్తంగా కూడా దాని మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ప్రతిపక్షాలంతా కూడా పెద్ద ఎత్తున గొడవ చేశారు. దాంతో అది వెనక్కి వెళ్ళింది. ఆ తర్వాత అది ల్యాప్స్ అయిపోయింది. ల్యాప్స్ అయిపోతే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్లో మళ్ళీ చేశారు ఈ చట్టాన్ని. చేసిన తర్వాత కూడా మళ్ళీ గొడవలు అయినాయండి. అందరికీ గుర్తుండే ఉంటుంది, ఢిల్లీలో అక్కడ కూడా చాలా గొడవలు అయినాయి. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఆ నిబంధనల రూపకల్పన జరగల, ఇప్పుడు జరిగింది. సో ఇప్పుడు విమర్శ ఏమిటి అంటే, ఇందులో ముస్లింలు లేరు, మీరు మిగతా ఆరు మతాలకి భారతదేశంలో పౌరసత్వం కల్పించడానికి అవకాశం కల్పించారు కానీ ముస్లింలకు కల్పించలేదు, ముస్లింలు కూడా కల్పించాలి అని వీళ్ళ వాదన. అందువల్ల ఇది వివక్ష చూపిస్తోంది, వివక్షాపూరితమైనది ఈ చట్టం అని చెప్పి చాలా పెద్ద ఎత్తున గొడవ చేశారు. ఢిల్లీలో అల్లర్లు కూడా జరిగినాయి దీని మీద, కొంతమంది చనిపోయారు కూడా. అయితే విషయం ఏంటంటే, ఇందులో ఇంతకుముందు చెప్పిన చెప్పినట్టు ముస్లిం మెజారిటీ కంట్రీస్లో ముస్లింలనే పర్సిక్యూట్ చేస్తారా అనేది ఒక ప్రశ్న. తర్వాత ముస్లిం మెజారిటీ కంట్రీసు లేక ఇస్లామిక్ కంట్రీసు అంటే అక్కడ రాజ్యమే ఇస్లామిక్ అన్నమాట, ప్రభుత్వమే ఇస్లామిక్, అటువంటి కంట్రీసు ప్రపంచంలో డజన్ల కొద్దీ ఉన్నాయి ఆ దేశాలు. కాబట్టి ఎవరైనా ముస్లింలు ఏదైనా దేశంలో పర్సిక్యూషన్కి గురైతే వాళ్ళు వేరే దేశానికి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇస్లామిక్ కంట్రీస్లో స్పష్టంగా వారు ఎవరైతే ఇస్లాంను ఫాలో అవుతారో వాళ్లే మరి క్లాస్ వన్ సిటిజన్స్, మిగతా వాళ్ళంతా కూడా క్లాస్ టూ సిటిజన్సే, సెకండ్ గ్రేడ్ సిటిజన్సే. అది వాళ్ళ రాజ్యాంగం ప్రకారం, వాళ్ళ చట్టం ప్రకారం అవి ఉన్నాయి. కాబట్టి ముస్లింలకు ఆ రకంగా సమస్య లేదు. ఉన్నదల్లా మిగతా వారికి, హిందువులకి, పార్సీలకి, జైనులకి, బౌద్ధులకి, క్రిస్టియన్లకి వీళ్ళకి సమస్య ఉన్నది ఈ దేశాల్లో. అంటే ఇండియన్ సబ్ కాంటినెంట్లో ఉన్నటువంటి వారు వీరంతా భారతీయ మూలాలు ఉన్నవారు. ఈ భారతీయ మూలాలు ఉన్న వారికి వేరే దేశానికి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి భారతదేశం ఈ అవకాశం కల్పించాలి అనేది వీరు చెప్పే మాట అండి. అయినా కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు వీళ్ళంతా, మామూలుగా వ్యతిరేకించడం లేదండి, చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఇప్పుడు కూడా నిన్న ఈ నిబంధనల్ని నోటిఫై చేశారు కదా, నోటిఫై చేసిన తర్వాత కూడా వీళ్ళు తీవ్రంగా వ్యతిరేకించారు. కాంగ్రెస్ పార్టీ వారు వ్యతిరేకించారు. జైరాం రమేష్ గారు నిన్న ట్వీట్ చేశారు. ఆయన చెప్పిన కారణాలు రెండు. ఒకటి, వీళ్ళంతా చెప్పేది ఏమిటంటే ఇది వివక్ష, ముస్లింలు కూడా ఇందులో చేర్చాలి అంటారు. అందువల్ల ఇది వివక్ష వివక్షాపూరితమైన చట్టం కాబట్టి ఈ చట్టం రద్దు చేసేయాల్సిందే అని అంటారు. ఇంకొక మాట ఈయన అనేది ఏంటంటే, సరే ఇది ఒక సందర్భం అనుకోండి, అదేంటి నిన్న ఎస్బీఐని సుప్రీంకోర్టు వారు ఒక ఆదేశం ఇచ్చారు. ఏమని, మీరు ఇవాళ సాయంత్రంలోగా మరి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఏ ఏ పారిశ్రామికవేత్తలు ఎంతంత డబ్బు ఏ ఏ పార్టీలకు ఇచ్చారు అనే విషయాన్ని ఆ లిస్ట్ అంతా బయట పెట్టండి అని అన్నారు. ఎక్కువ డబ్బు బీజేపీకి వెళ్ళింది కాబట్టి బీజేపీయే ఎస్బీఐ మీద ఒత్తిడి తీసుకొచ్చి రిలీజ్ చేయనివ్వడం లేదు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాక్చువల్గా మొన్న మార్చి ఆరు నాటికే ఈ లిస్టును బయట పెట్టాలి. బయట పెట్టాలంటే ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. వాళ్ళు కుంటి సాకులు చెప్తున్నారు, మేము ఇంకా లిస్టులు తయారు చేయాలని చెప్పి అన్నారు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు కాదు కూడదు అని చెప్పింది. సుప్రీంకోర్టుకి గట్టిగా ఆదేశం ఇచ్చింది, ఇవాళ సాయంత్రం లోపలే మీరు లిస్ట్ ఇవ్వండి అని. సో దీనిని ఈ ఇబ్బంది నుంచి బయటపడడానికి, ఈ నెగటివ్ న్యూస్ వచ్చింది కాబట్టి బీజేపీ మీద దాని నుంచి బయటపడడానికి బీజేపీ కావాలని నిన్నే నోటిఫై చేసింది అనేది ఒక విమర్శ. ఓకే, అది ఒక పొలిటికల్ విమర్శ అనుకోండి, టు మేనేజ్ the headlines అన్నారు జైరాం రమేష్ గారు. తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఎందుకు చేశారు మీరు అని ఒక ఒక ప్రశ్న. ఎన్నికల ముందే ఎందుకు చేశారు, ఎన్నికల దృష్టిలో పెట్టుకొని చేశారు, ఎన్నికల టైంలో దేశంలో చిరుకులు తీసుకురావడానికి చేశారు అనేది. కానీ ఇక్కడ గమనించాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, ఈ పౌరసత్వ సవరణ చట్టం అనేది భారతదేశంలో ఉండేవారు ఎవరి మీద దాని ప్రభావం ఉండదండి, అది ఎవరికి సంబంధం లేదు. ఆల్రెడీ పౌరులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో నూట నలభై కోట్ల మంది, వారు ఎవ్వరికీ ఒక్కరికి కూడా దీనివల్ల సమస్య ఉండదు. ఇది ఓన్లీ నేను చెప్పినట్టు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఈ దేశాల్లో ఉన్నటువంటి ఈ ఆరు మతాలకు చెందినటువంటి వారికి సంబంధించింది మాత్రమే. వారికి దేశంలో పౌరసత్వం కల్పించడానికి ఉద్దేశించింది. కాబట్టి దేశంలో ఎవరి మీద వివక్ష లేదు, అది అదొక ఇంపార్టెంట్ పాయింట్. అయినా కూడా ప్రతిపక్షాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అంతేకాదండి, ఆల్రెడీ తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ గారు, అలాగే కేరళ ముఖ్యమంత్రి కూడా స్పష్టంగా నిన్న ఒక ప్రకటన ఇచ్చారు. మేము సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనే దాన్ని మేము అమలు చెయ్యము అని చెప్పేశారు, అని ప్రకటన చేశారు. సరే, అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళు విమర్శిస్తారు. వాళ్ళు ఏమంటారంటే ఈ సిఏఏ అనే చట్టం ముస్లింలని ద్వితీయ శ్రేణి పౌరులుగా తగ్గించాలని కోరుకుంటోంది అని అంటారండి. ఇది ఎలా ద్వితీయ శ్రేణి పౌరులుగా తగ్గించడం అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, బీజేపీని ప్రతిసారి ప్రతి విషయంలోనూ విమర్శిస్తూనే వచ్చాను నేను. మీరు అన్నీ చూస్తే నిన్ననే ఈ ఎస్బీఐ ఎలక్ట్రల్ బాండ్స్ ఇష్యూ మీద కూడా బీజేపీ యాక్చువల్గా తప్పించుకోవడానికి ట్రై చేసింది. కానీ సుప్రీంకోర్టు మరి తప్పించుకోవడానికి వీలు లేకుండా ఎస్బీఐని ఆదేశించింది అని కూడా నిన్న ఒక దీని మీద ఒక ఎనాలిసిస్ చేశానండి, అది కూడా చూడొచ్చు మీరు. కాబట్టి బీజేపీని విమర్శించడానికి, బీజేపీ మతపరమైన రాజకీయాలు చేస్తుంది అనడానికి ఎటువంటి సందేహం లేదు. అయితే సిఏఏ మీద ఇంత తీవ్రమైన అభ్యంతరం, ఇంత వ్యతిరేకత ఉండాల్సిన అవసరం ఉందా? ఇందులో ఏమి ఘోరమైన విషయం ఉంది? నిజంగానే ఆయా దేశాల్లో ఒకప్పుడు మిగతా మతాలకు చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఆ తర్వాత అవన్నీ ఇస్లామిక్ కంట్రీస్గా ప్రకటించిన తర్వాత వీళ్ళ సంఖ్య రాను రాను తగ్గుతోంది. వీళ్ళందరూ తప్పనిసరిగా ఆయా మతాల్లోకి ఏం అంటే ఇస్లాంలోకి ఎక్కువగా కన్వర్ట్ కావాలి. కన్వర్ట్ కాకపోతే వాళ్ళు ద్వితీయ శ్రేణి పౌరులుగా ఆ దేశాల్లో ఉంటున్నారు. వాళ్ళకి భారతదేశంలో పౌరసత్వం కల్పిస్తే వచ్చే నష్టం ఏంటి? అది ఏమీ తీవ్రమైన అన్యాయము? అందులో ముస్లింలు కూడా కలపాలి అని అంటారు. ముస్లింలు ఇప్పుడు ఇందులో ఒక సమస్య ఉందండి. ముస్లింలకు కూడా మేము ఇక్కడ శరణార్థులుగా రావడానికి అవకాశం కల్పిస్తాము అంటే, ముస్లింలు ప్రపంచవ్యాప్తంగా వందలాది దేశాలు ఉన్నాయి, ఒక దేశం కాదు, రెండు దేశాలు కాదు. అవన్నీ ఇస్లామిక్ కంట్రీస్గా ప్రకటించుకున్న దేశాలు ఉన్నాయి. ఇస్లాం మతాన్ని అవలంబించే వాళ్ళైతే మీరు ఆ దేశంలో ప్రథమ శ్రేణి పౌరుడిగా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఏంటి? వేరే రకమైన ఇబ్బందులు ఉంటాయి పొలిటికల్గా, అది వేరే విషయం. కానీ మతపరంగా వాళ్ళకి ఆ ఇబ్బంది లేదు. పొలిటికల్గా ఇబ్బందులు ఉన్నాయి కానీ మతపరంగా లేదు. ఇది మతపరంగా వీళ్ళకి ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి వీళ్ళకు అవకాశం కల్పించాలి. భారతదేశ మూలాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి, అందరికీ కాదండి, వీళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా ఇండియన్ సబ్ కాంటినెంట్లో భాగం చరిత్రలో. వీళ్ళందరికీ భారతీయ మూలాలు ఉన్నాయి. వీళ్ళందరి డిఎన్ఏ కూడా ఒకటే, మొత్తం ఉపఖండంలో ఉండేవాళ్ళది. ఆ నేపథ్యంలో దాన్ని చూడకుండా ముస్లింలని మీరు ద్వితీయ శ్రేణి పౌరులుగా తగ్గించడం ఈ చట్టం ద్వారా అనేటువంటి ఇంటర్ప్రిటేషన్ కరెక్టేనా అనేది సిపిఐ వారు కూడా తీవ్రంగా ఖండించారు. అది కూడా వచ్చింది. సిఏఏ అమలుకు నోటిఫికేషన్ ఇవ్వడం దుర్మార్గం అన్నారు. ఇందులో ఎంత ఏమి దుర్మార్గం ఉందని అని ఎంత పరిశీలించినా కూడా నాకంత దుర్మార్గం ఏమీ కనిపించడం వల్ల. భాజపాది విభజన ఎజెండా అని చెప్పి విపక్షాల మండిపాటు, సమాజంలో చీలిక కోసమే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అన్నది. కేరళ సీఎం పినరయి విజయన్ గారు కేరళలో మేము అమలు చేయబోం అని చెప్పి చెప్పారు. మమతా బెనర్జీ గారు పశ్చిమ బెంగాల్ సీఎం, ఆవిడ కూడా మేము ఇంప్లిమెంట్ చేయము అని చెప్పారు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ వీళ్ళు వీళ్ళు ఏమంటారంటే ముస్లింలతో పాటు శ్రీలంక తమిళులకు కూడా ఈ రకమైన అవకాశం ఇవ్వాలని చెప్పి అందువల్ల మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పారు. సరే, అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం అధ్యక్షుడు ఎట్లాగూ వ్యతిరేకిస్తున్నారు. సో ఈ విధంగా అపోజిషన్ పార్టీస్ అన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇందులో కొన్ని గమ్మత్తైన విషయాలు ఇక్కడ మనం ప్రస్తావించాలండి. ఒకటి ఏంటంటే పాకిస్తాన్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చే నాటికి ఇరవై శాతం మంది హిందువులు ఉన్నారు. నలభై ఏడు నాటికి, అంతకుముందు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, నలభై ఏడు నాటికే ఇరవై శాతం మంది హిందువులు ఉన్నారు. మరి ఇవాళ పరిస్థితి ఏమిటండి? ఇవాళ హిందువులు ఎంతమంది ఉన్నారు? వన్ వన్ పర్సెంట్ ఉన్నారని చెప్తున్నారండి. ఇవాళ హిందువులు అక్కడ వన్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. అలాగే పాకిస్తాన్ పరిస్థితి ఇరవై పర్సెంట్ ఎక్కడ, వన్ పర్సెంట్ ఎక్కడ, వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంతా ఉన్నారు. అంటే ఏమైపోయారు మిగతా పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం హిందువులు ఏమైపోయారు? ఐదరు మతాన్ని కన్వర్ట్ చేసుకున్నారు, లేకపోతే వాళ్ళ అడ్రస్ లేదు అసలు, అంతే. అలాగే బంగ్లాదేశ్లో కూడా అంతే, ఆఫ్ఘనిస్తాన్లో కూడా. ఆఫ్ఘనిస్తాన్లో అయితే ముప్పై మందో నలభై మందో ఉన్నారటండి వాళ్ళ. ఈవెన్ సెవెంటీస్లో కూడా అక్కడ ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల మంది హిందువులు ఉన్నారు ఆఫ్ఘనిస్తాన్లో. తాలిబాన్లు వచ్చిన తర్వాత కంప్లీట్గా డెసిమేట్ అయిపోయారు అందరూ కూడా, డెసిమేట్ అయిపోయి వాళ్ళు అసలు ఇప్పుడు లేరు. అలాగే బంగ్లాదేశ్లో కూడా అంతే. బంగ్లాదేశ్లో కూడా మీకు ఇరవై శాతం పైగా ఉండేవారు, ఇప్పుడు అక్కడ ఏడు ఎనిమిది శాతానికి తగ్గింది అని చెప్తున్నారు ఇప్పటి లెక్కల ప్రకారం. మరి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి కదా, మన కళ్ళ ముందు కనిపిస్తోంది కదా గత డెబ్బై సంవత్సరాల్లో ఏం జరిగిందనేది. మరి దాన్ని పట్టించుకోవట్లా. బీజేపీని మతపరమైనటువంటి రాజకీయాలు చేస్తుంది అనే మాట వాస్తవమైనప్పటికీ ప్రతి విషయంలో కూడా వ్యతిరేకించడం వల్ల దేశంలో మెజారిటీ ప్రజలు బీజేపీకి ఓటు వేసేటువంటి పరిస్థితిని వీళ్ళే తీసుకొస్తున్నారు అనడానికి ఈ పౌరసత్వ చట్టం ఒక ఎగ్జాంపుల్ అండి. ఇందులో సరే వాళ్ళందరికీ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ఈ దేశాల్లోనో మరి మరెక్కడో ఉన్నటువంటి మరికొంత వేరే వాళ్ళకు కూడా, ముస్లింలకు కూడా ఇవ్వాలి, ఇంకో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి అడగవచ్చు బహుశా. కానీ అసలు ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాం, ఇది పూర్తిగా వివక్ష. ఇందులో వివక్ష ఏంటంటే అంటే వాళ్ళందరినీ తీసుకురావద్దా, వాళ్ళందరికీ ఇవ్వద్దా? ఎంత చేస్తే అసలు విషయం ఏంటంటే ఎంతమంది వచ్చారయ్యా అని అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ లెక్క ప్రకారం అండి ఇరవై ఇరవై ఒకటిలో కాదు, అసలు మొత్తం చెప్తాను. అసలు ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో వారి రిపోర్ట్ ప్రకారం ఇప్పటి వరకు ఈ సిఏఏ ప్రకారం మొత్తం ముప్పై వేల మంది మాత్రమే బెనిఫిట్ పొందుతున్నారండి ఈ దేశాల నుంచి. ముప్పై వేల మంది మాత్రమే బెనిఫిట్ పొందుతారు దీనిలో. ఇందులో ఏమి లక్ష లక్షలు కోట్లు కోట్లు ఎవరూ లేరు. ఇరవై ఒకటవ సంవత్సరంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంవత్సరంలో పద్నాలుగు వందల పద్నాలుగు మంది మాత్రమే foreigners belonging to those non Muslim minority communities from Pakistan, Bangladesh, Afghanistan వాళ్ళు అప్లై చేసుకున్నారట పద్నాలుగు వందల మంది. అంటే వారికి కూడా అవకాశం కల్పించొద్దా? వేరే వాళ్ళకి అవకాశం కల్పించడం లేదు అనే నెపంతో వీళ్ళకి కల్పించకుండా ఆపేసేయాలా, దాన్ని రద్దు చేసేయాలా ఆ చట్టాన్ని? ఇదేంటంటే మరీ ఒంటెద్దు పోకడతోటి ప్రతిదాన్ని విమర్శించాలి, అపోజ్ చేయాలి, వ్యతిరేకించాలి బీజేపీ చేసేదాన్ని అనేటువంటి దీంతో దేశంలో ఉన్నటువంటి మెజారిటీ హిందువుల్ని బీజేపీ వైపు తరిమి కొడుతుంది ఎవరయ్యా అంటే ఈ ప్రతిపక్షాలు. హ్రస్వ దృష్టితోటి ఏమాత్రం ముందు చూపు లేకుండా, ఏమాత్రం సంయమనం లేకుండా ప్రతి విషయంలో అపోజ్ చేస్తామని చెప్పి చేసి బీజేపీని ఇక్కడ వరకు తీసుకొచ్చారండి. అందువల్ల ఇవాళ బీజేపీ దేశంలో బలమైన పార్టీగా మారింది. మూడోసారి కూడా గెలుస్తోంది, గెలవబోతోంది అని అన్ని సర్వేలు ఎందుకు చెప్తున్నాయంటే ఇది ఈ రకమైన పనులు చేయడం వల్ల. బీజేపీ ఖచ్చితంగా ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నోటిఫై చేసి ఉంటుంది, సందేహం లేదు. కానీ ఆ చట్టం బై it self మీరు చెప్పినంత ఇందులో అన్యాయము, వివక్ష ఏమీ లేదు. ఈక్వాలిటీ బిఫోర్ లా ఉండాలి, అందరికీ సమానత్వం అనేది ఒక ఆర్గ్యుమెంట్ అండి. ఈ ఆర్గ్యుమెంట్తో సమస్య ఏమిటంటే ఈక్వాలిటీ బిఫోర్ లా అనేదాన్ని కాంటెక్స్ట్ లేకుండా ఐసోలేటెడ్గా మాట్లాడితే మనం చాలా మాట్లాడవచ్చు. ఎగ్జాంపుల్ ఏంటంటే మనం దేశంలో కొంతమందికి రిజర్వేషన్లు ఇస్తాము. ఎందుకు ఇస్తాము? ఈక్వాలిటీ బిఫోర్ లా లేదా? మరి చట్టం ముందు అందరూ సమానమే కదా, కొంతమందికి రిజర్వేషన్లు ఏమిటి? కాదు, దానికి ఒక సందర్భం ఉంది, దానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. అదేవిధంగా మనం సన్స్ ఆఫ్ the soil అని చెప్పి కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు కొన్ని చోట్ల ఇస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరి అక్కడ గిరిజనులు, ఇతర ఎవరైతే భూమిపుత్రులు ఉంటారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉన్నాయి. మరి ఈక్వాలిటీ బిఫోర్ లా అనేది అక్కడ మరి నడవదు కదా. ఎందుకంటే మనం ఈ రకమైన కన్సెషన్స్ ఎందుకు ఇస్తామంటే ఒక సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని, ఒక చారిత్రక నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తాం. ఇక్కడ కూడా ఆ చారిత్రక నేపథ్యం ఉన్నదా లేదా? ఇది వాస్తవమే కదా. పాకిస్తాన్లో ఇరవై శాతం నుంచి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి హిందువుల శాతం తగ్గిపోయింది అనేది వాస్తవం కదా. ఆఫ్ఘనిస్తాన్లో మరి లక్ష లక్షలాది మంది హిందువులు ఉండేవారు, ఇవాళ ముప్పై మంది లేక నలభై మంది ఉన్నారని చెప్తున్నారు మొత్తం ఆఫ్ఘనిస్తాన్ దేశంలో. బంగ్లాదేశ్లో మరి ఇరవై ముప్పై శాతం మంది ఉండేవారు స్వాతంత్రానికి పూర్వం, అట్లాంటిది ఇవాళ ఏడు ఎనిమిది శాతానికి తగ్గిపోయింది అంటే ఇవన్నీ చారిత్రక వాస్తవాలు కదా. వీటిని పట్టించుకోకుండా పోనీ ముస్లింలకు కూడా ఈ రకమైన అవకాశాలు కల్పించాలి ఈ దేశాల నుంచి అంటే ఒక ప్రా సమస్య ఉందండి. పాకిస్తాన్లో ముస్లింలకి ఆ రకమైన అవకాశం కల్పించాలనేది ఒక డిబేటబుల్ ఇష్యూ యాక్చువల్గా. అయినా కూడా ఒకవేళ అటువంటి డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ పెట్టాలి, కానీ ఉన్న చట్టాన్ని తీసేయాలి, వాళ్ళెవరిని రానివద్దు, ముస్లింలని రానిచ్చే వరకు మిగతా వాళ్ళని రానివ్వద్దు అని చెప్పి అట్లా మాట్లాడడం ద్వారా బీజేపీని ఈ ప్రతిపక్షాలు మరింతగా బలోపేతం చేస్తున్నాయి అనేది నా ఆరోపణ అండి.